Audio Jungle.
Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా మల్హర్రావు మండలంలోని మల్లారం అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు టీచర్స్ కాంతమ్మ, రుద్రమదేవి, పద్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా ICDS సూపర్వైజర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా బిడ్డ జన్మించిన గంటలోపే తల్లి ముర్రుపాలు పట్టిస్తే రక్షణగా ఉంటుందని, తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు కోసం ముర్రుపాలను పట్టించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, పిల్లలు, తల్లులు, గర్భిణీలు తదితరులు పాల్గొన్నారు.
గంటలోపు పట్టించాలి పాపకు. తర్వాత తల్లిపాల వల్ల అనుబంధం పెరుగుతుంది, బిడ్డకు తల్లికి దగ్గర సంబంధం ఏర్పడుతుంది. శ్రేష్టమైన పాలు కాబట్టి తల్లిపాలు చాలా మంచివి. పోత పాలు పెట్టకూడదు. ఫస్ట్ ఎట్లయినా కానీ అయ్యో వస్తలేవు కదా అని వాటిని అల్కగా వస్తాయి కాబట్టి పిల్లలు దానికి అలవాటు పడతారు. కాబట్టి తల్లిపాలకే అలవాటు చేయాలి. తర్వాత మీరు ఇంటికి వస్తారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత బొడ్డు తాడు కానీ ఆపరేషన్ అయితే ఆపరేషన్ కాడ నీట్గా ఉంచుకోవడం. మీకు ఏమైనా తెలియకపోతే మమ్మల్ని అడగండి, ఆశాస్ ఉన్నారు, మేమున్నాం. తర్వాత ఆరు నెలల వరకు ఐరన్ టాబ్లెట్స్ వాడాలి తల్లి. పిల్లలకు వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి అంటే నెలన్నర నుంచే ఇంజక్షన్స్ స్టార్ట్ అవుతాయి. పుట్టగానే బీసీజీ ఇస్తారు, పోలియో రాకుండా ఇస్తారు, ఏడు వ్యాధులు రాకుండా ఇస్తారు. కాబట్టి బీసీజీ వేపియాలి నెల నెలన్నర నెలన్నరతోని ఫస్ట్ పెంట, మళ్ళీ నెల గ్యాప్తోని మళ్ళీ రెండో పెంట, మళ్ళా మళ్ళీ వన్ మంత్ గ్యాప్తోని మూడోది, ఇట్లా మళ్ళీ measles booster five years, ten years, sixteen years, ఇట్లా మొత్తం సిక్స్టీన్ ఇయర్స్ వచ్చే వరకు బేబీకి మీరు ఇంజక్షన్స్ ఇప్పించుకుంటూనే ఉండాలి. మీకు ఏమైనా తెలియకపోతే మా వాళ్ళని అడిగి తీసుకురావాలి. ఇప్పిస్తారు కదా అందరూ ఇంజక్షన్స్.
మీకు ఆల్రెడీ డేట్ ఇస్తారు కదా ఇమ్యునైజేషన్ కార్డు, ఆ డేట్
ఇస్తున్నాం, మేము కాల్ కూడా చేస్తాను కదా రావాలని. మళ్ళీ తర్వాత మీరు నెల తప్పంగానే మేము ఇంకా రెండు నెలలకు చెప్తాం, మూడు నెలలకు చెప్తామని చూడద్దు. ఖచ్చితంగా నెల తప్పంగానే మాకు ఫోన్ చేసి అయినా చెప్పాలి, లేదంటే మా వాళ్ళు వస్తారు కదా, వచ్చినప్పుడు అన్నా చెప్పాలి. ఇప్పుడు దాచి పెడతాను.
అందరు ఒకసారి
కానీ మీరు అందరు పాపం అంగన్వాడీ టీచర్స్ బాగా గ్యాదర్ చేసేది ఉన్నది, చాలా కష్టపడ్డారు,
ఓకే క్లాప్స్.
చాలా మంచిగా.